ఓం అరుణాచల శివ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నిజంగా ఈ వీడియో అంటే ఈ పూజ ఎండింగ్లో మీరు నిజంగా చూస్తారు ఆ శివుడు ఎలాగా చీకటిలో నుంచి వెలుగు ఉద్భవించింది అనేది. నాకైతే కల్లారా నేను చూశాను ఈరోజు. నేనైతే షాక్ అయిపోయాను. అంటే ఇంతకంటే ఇంకా నిదర్శనంగా పూజలో కూర్చొని ఉండడానికి నాకు ఇంకేం అనిపించలేదు. ఖచ్చితంగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, డెఫినెట్గా మీరు కూడా ఆ అనుభూతిని చెందుతారు.
శివాయ.
ఈ శివాభిషేకం అనేది మనము ఒక వరుస క్రమంలో చేయాల్సి ఉంటుంది. అంటే అందరికీ తెలిసిండొచ్చు, కానీ ఎవరికైనా కొంతమందికి తెలియదేమో అనే ఉద్దేశం మీద నేను చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ మొదట మనము నీళ్ళతో స్నానం చేయించాలి. అభిషేకం అంటే శివయ్యకు స్నానం చేయిస్తున్నట్టుగా మనం భావన చెందాలి. తర్వాత ఆవు పాలతో చేయగలిగితే చాలా శ్రేష్టం. ఆవు పాల నుంచి వచ్చినటువంటి పెరుగు, పెరుగు నుంచి వచ్చినటువంటి నెయ్యి, తర్వాత పంచదార, ఆ తర్వాత తేనెతో మనం అభిషేకం చేసుకోవాలి. ప్రతి దానితోనూ అంటే ఆవు పాలతో అభిషేకం చేసిన తర్వాత మరి మనము నీళ్ళతో అభిషేకం చేయాల్సి ఉంటుంది. అభిషేకం చేసినంతసేపు కూడా మనము ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మనము ఈ అభిషేకాన్ని చేసుకోగలిగితే ఎంతో పుణ్యము. ఈ మహాశివరాత్రికి అంతకంటే అదృష్టం ఇంకొకటి ఉంటుందని నేను భావన చేయను.
ఈ విధంగా మనం అభిషేకంని చేసుకోగలిగితే ఎంతో పుణ్యం లభిస్తుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ విధంగా మనం అభిషేకంని చేసుకోగలిగితే ఎంతో పుణ్యం లభిస్తుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నిజంగా ఈరోజు ఇంట్లో కన్నుల పండుగగా జరిగింది నా శివయ్య మహాశివరాత్రి. చాలా ప్రశాంతంగా జరుపుకున్నాము. నిజంగా శివయ్య అలా వచ్చి కూర్చున్నట్టే అనిపిస్తుంది ప్రతిసారి. మీతో ఎన్నోసార్లు అన్నాను, ఒక్కసారిగా అందరం అలాగ ఇంట్లో ప్రశాంతంగా ఓం నమ శివాయ మహాపంచాక్షరంతో స్మరిస్తుంటే ఏదో ఆయన ఒళ్ళో పడుకున్నట్టుగానే అనిపించింది. నిజంగా ఆ అనుభూతి ప్రతి ఒక్కళ్ళం అనుభవించాము. మన జీవితాల్లో వెలుగు నింపడానికి వచ్చిన రోజు. నిజంగానే మన జీవితాల్లో ఆ శివయ్య వెలుగును నింపాలి. ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహం అనేది కలగాలి. ఇది మణిద్వీప నిలయంలో మొదటిసారి మహాశివరాత్రి జరుపుకోవడం. చాలా ప్రశాంతంగా జరుపుకున్నాము. ఒక్క 20 మినిట్స్ పాటు నమశివాయ మంత్రం అనేది ఇలా నాలుగు గోడల మధ్య ఒక ఏం చెప్పాలంటే ఒక రకమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్ అనేది అయితే తీసుకొచ్చింది. చాలా సంతోషం అనిపించింది, చాలా ప్రశాంతంగా జరిగింది.
ఈ విధంగా దీపారాధన చేసుకున్న తర్వాత మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మనం ఎప్పుడైనా దీపారాధన చేసేటప్పుడు దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయ సౌభాగ్యం దేహి పుత్రాంశ సర్వాన్ కామాంశ దేహిమే అని నమస్కారం చేసుకోవాలి. మనం నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యం గృహ్యతాం దేవభక్తిం మే హ్యచలాం కురు శివే స్థితం వరం దేహి పరత్ర చ పరాంగతిం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః అని నైవేద్యం సమర్పించాలి. ఆ తరువాత రుద్రసూక్తంతో సమానమైనటువంటి శివస్తుతిని చేసుకుంటూ ఆ శివయ్య ధ్యానంలో అందరం మునిగిపోయాం.
నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాతే నమః. సహస్రబాహవే తుభ్యం నమో మీఢుష్టమాయతే కపర్దినే నమస్తుభ్యం కాలరూపాయ తే నమః.
చాక్తశస్త్రాయ నమస్తే శూలపానయే హిరణ్యపానయే తుభ్యం హిరణ్యపతయే నమః. నమస్తే వృక్షరూపాయ హరికేశాయ తే నమః. పశూనాం పతయే తుభ్యం పతీనాం పతయే నమః. పుష్టానాం పతయే తుభ్యం క్షేత్రాణాం పతయే నమః. ఆతతాయి స్వరూపాయ వనానాం పతయే నమః. రోహితాయస్తపతయే వృక్షాణాం పతయే నమః. నమస్తే మంత్రిణే సాక్షాత్ కక్షాణాం పతయే నమః. ఓషధీనాం చ పతయే నమః సాక్షాత్ పరాత్మనే. ఉచ్చైర్ఘోషాయ దేవాయ పత్తినాం పతయే నమః. సత్వానాం పతయే తుభ్యం వనానాం పతయే నమః. సత్వా సహామానాయ శాంతాయ శంకరాయ నమో నమః. ఆధీనాం పతయే తుభ్యం వ్యాధీనాం పతయే నమః. కకుభాయ నమస్తుభ్యం నమస్తేస్తు నిషంగినే. స్తేనానాం పతయే తుభ్యం కృతిమాయ నమో నమః. తస్కరాణాం నమస్తుభ్యం పతయే పాపహరిణే. వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమః. నమో నిచేరవే తుభ్యం అరణ్యపతయే నమః. ఉష్ణీషినే నమస్తుభ్యం నమస్తే పరమాత్మనే. విస్మృతాయ నమస్తుభ్యం ఆసీనాయ నమో నమః. శయనాయ నమస్తుభ్యం సుగుప్తాయ నమో నమః. ప్రబుద్ధాయ నమస్తుభ్యం స్థితాయ పరమాత్మనే. సభారూపాయ తే నిత్యం సభాయ పతయే నమః. నమః శివాయ సాంబాయ బ్రహ్మణే సర్వసాక్షినే.
నేను శివస్తుతి చేస్తుంటే ఇంకా నా చిట్టి తల్లి ఊరికే ఉంటుందా? అమ్మా నాకొచ్చిన శ్లోకాలు నేనే చెప్పేస్తానంటూ శివయ్య దగ్గర ఇంకా కూర్చుండిపోయింది. చూడండి ఎలా పాడుతుందో.
శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రానా స్ఫటికఘుటికా పుస్తకకరా.
ఈ ఒక్క శ్లోక చాలండి మన జన్మ ధన్యమైపోవడానికి. అమ్మవారి శ్లోకం సౌందర్యలహరి నుంచి శంకర భగవత్పాదులు మనకు అందించినది. మనం కోటి రూపాయలు ఇచ్చినట్టండి పిల్లలకి ఇది నేర్పిస్తే. తప్పకుండా అందరూ నేర్చుకునేలాగా చూడండి.
फलरुचा द्रवीयांशं दीनं.
అలా అమ్మవారిని కూడా గుర్తు చేసుకుంటూ శ్లోకం పాడుతూ ఉన్నామా, సడన్గా ఒక టైప్ ఆఫ్ వెలుగు వచ్చిందండి బృందా ముఖం మీద. నిజంగా అదేదో చీకట్లో ఉన్నప్పుడు ఒక వెలుగు వస్తుందంటారు చూసారా, మీరు ఇప్పుడు చూడొచ్చు వీడియోలో కూడా. అలాగా జస్ట్ కనపడిపోయిందండి. నేనైతే షాక్ అయ్యాను, ఏమైంది మొబైల్ ఇలాగ సడన్గా ఇలా కనిపించింది అని. అలా అమ్మవారి వైపు తిప్పాను కెమెరాని, అంతలోనే చీకటి అయిపోయింది. చీకటి అయిపోయి మళ్ళీ వెలుగు స్టార్ట్ అయింది. నాకైతే నిజంగా శివయ్య అనుగ్రహించినట్టే అనిపించింది. అంతే కదండి, శివరాత్రి అంటే అదే కదా, చీకటిలో వెలుగు. ఇంతకంటే నాకు నా శివయ్య ఇంకేం చూపించాలి. సో అలాగా ఆయన మహిమలో మైమరిచిపోతూ ఇంకా ధూపం చూపించేటప్పుడు మనం చెప్తాం కదా శ్లోకం, వనస్పతి రసై దివ్యై నానాగంధైః సుసంయుతం ఆఘ్రేయ సర్వదేహానాం ధూపోయం ప్రతిగుహ్యతాం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధూపం ఆగ్రాపయామి అంటూ ఆ శివయ్యకి ధూపం చూపించి, అక్కడ గుమ్మానికి ధూపం చూపించి ఇంకా యథావిధిగా మళ్ళీ పూజలో మునిగిపోయాం.
ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి తనీయాంశుం.
అలా అమ్మవారు ఇచ్చినటువంటి సౌందర్య లహరిలోని శ్లోకాలను పాడుకుంటూ తులసమ్మకి పూజ చేసేసుకున్నాము. నిజంగా అండి చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా నాకంటూ ఎక్కడైనా ప్రశాంతత ఉంది అంటే అది పూజ చేసుకునే సమయంలోనే.
శ్రీమాత శ్రీమహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యత రాయ జనకరాజ మనోహరాయ మామకావ్య మహితమంగళం చారుకుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటకశోభితాయ భూరిమంగళం.
ఆ విధంగా అమ్మవారి హారతి తీసుకున్నామండి. నిజంగా అసలు మా వారిని చూస్తే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఈయనకి ఎంత ఓపిక ఈశ్వరుడిచ్చాడు. ఆడవాళ్ళకు ఉంటుంది ఇంత ఓపిక అని విన్నాను, కానీ మీరు ఎక్కడైనా చూసారా ఎంత ఓపికగా, ఎంత చక్కగా ఎన్ని గంటలైనా అలా కూర్చుండి చేసిపోతారండి మా వారు.
శేఖర పాహి మాం చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసముషరాసనం రజతాగ్రిశృంగనికేతనం సింజినీకృతపన్నగేశ్వర అచ్యుతానలసాయకం. క్షిప్రదగ్ధపురత్రయం త్రిదివాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వయం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం.
ఇలా అయితే మా శివరాత్రిని జరుపుకున్నామండి మణిద్వీప నిలయంలో. తప్పకుండా మీకు కూడా నేను పొందిన అనుభూతి, ప్రశాంతత, ఆశీర్వాదం అన్నీ కలిగాయని ఆశిస్తూ ఓం అరుణాచల శివ.